కానీ ప్రతిష్ట విషయంలో కానీ ప్రతిష్ట అయిన అనంతరం నా తండ్రి నా ప్రభు శిలువ ధ్యాన దినాలు నా తండ్రి నలభై దినాలు కానీ ఎంతో వినయముతో భక్తి శ్రద్ధలతో నా ప్రభు నీ బిడ్డలు వచ్చి నిన్ను స్తుతించి మహిమపరచుండగా నాయన ఇది తండ్రి వీరందరినీ నా తండ్రి మరి చక్కగా నా ప్రభు ఆత్మీయంగా నడిపిస్తున్నటువంటి దాసులు నా తండ్రి నా ప్రభు విజయవంతం అయ్యగారిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను రాజా. అదే అమ్మగారిని బట్టి నీకు వందనాలు. వారు ప్రేమించి ఆశ్రయించి అనుగ్రహించిన నా ప్రభు ఇదిగో తండ్రి కుమారుని యొక్క నా ప్రభు కుటుంబాన్ని బట్టి నా ప్రభు మరి ఇదిగో తండ్రి మరి కుమార్తె యొక్క స్థితిని బట్టి నా ప్రభు నీకు వందనాలు తెలియదు. అల్లుడు గారిని బట్టి నీకు వందనాలు. అదే నా ప్రభు చిన్న కుమార్తెను బట్టి నీకు వందనాలు తండ్రి. ఇక నా ప్రభు ఈ దినాన నా ప్రభు కుటుంబ పక్షముగా నీ పాద సాన్నిధ్యంకి వచ్చి నిన్ను స్తుతించి మహిమపరచుండగా నాయన నీ దాసుని యొక్క కుటుంబాన్ని మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకో
చేస్తున్నాను తండ్రి. ఇదిగా నా ప్రభా మరి స్థానిక నా ప్రభా మరి పెద్దలను బట్టి నీకు వందనాలు. నీ బిడ్డలు ఎంతగానో కష్టపడుతున్నారు తండ్రి. నా ప్రభా ఏ కార్యక్రమం తలపెట్టినా దాన్ని నా ప్రభా ఇదిగో తండ్రి ఐక్యత కలిగి నా ప్రభా చక్కగా నా ప్రభా ఇదిగో తండ్రి ప్రతి ఒక్క పనిలో కూడా ఆశీర్వాదకరంగా నా ప్రభా మహిమకరంగా దీవెనకరంగా నా ప్రభా నీ బిడ్డలు చేసేటువంటి పనులు మరి ముగిస్తూ ఉండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు అటు రీతిగా నీ బిడ్డలు కొనసాగుతుండగా నా ప్రభా ఇదిగో తండ్రి నా ప్రభా పెద్దలందరికీ నీ కృపను మీరు అనుగ్రహించిన వారి కుటుంబాలను బిడ్డలను కూడా మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారు ఏ అవసరతలు ఏ అక్కర్లో ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడు కనుక నా ప్రభా ప్రతి ఒక్క అవసరతలను నా మహిమార్థమై మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారు చేసేటువంటి డ్యూటీలు, వారు చేసేటువంటి పనిపాట్లు, వారు చేసేటువంటి పాడి పంటలు, వారు చేసేటువంటి నా ప్రభా ఇది తన వ్యాపారాలు, వారు చేసేటువంటి నా ప్రభా చెరువులను సమస్తాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నా ప్రభా ఇదిగో తండ్రి మరి ఇదే మన స్త్రీల సమాజ నా ప్రభా ప్రియ తల్లులను బట్టి నీకు వందనాలు నా ప్రభా. మరి ఇదిగో తండ్రి మరి వారు కూడా ఎంతగానో ఏ పని తలపెట్టినా చక్కగా ఆశీర్వాదకరం వారు జరిగిస్తుండగా నా ప్రభా తల్లులందరికీ నీ కృపను అనుగ్రహించిన తండ్రి. ఇక నా ప్రభా ఇదిగో తండ్రి పునరుద్ధానమును నా ప్రభా నీ సమాధి యొద్దకు నా తండ్రి నిన్ను అభిషేకించడానికి స్త్రీలే నా ప్రభా నీ యొద్దకు వచ్చి ఉన్నారని నీ లేఖనం తెలియజేస్తున్నా. కాబట్టి నా ప్రభా మరి స్త్రీలే నా ప్రభా సంఘానికి మూల కంబముల వలె నా ప్రభు నీ బిడ్డలు మీరు అటు రీతిగా మీరు నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తూ ఇది తన ప్రత్యేకంగా నాయన స్త్రీల సమాజం వారందరినీ కూడా మీరు దీవించిన వారు చేసేటువంటి పని పాటల్లో కుటుంబాలను నడిపించడంలో నా ప్రభు తగిన జ్ఞానమును ఇల్లు కట్టుకునేటువంటి స్థితిని నా ప్రభు వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అవి నా ప్రభు ముఖ్యంగా నా ప్రభు యవన బిడ్డలను బట్టి నీకు వందనాలు. యవనస్తులారా మీరు బలవంతులు, యవనస్తులారా మీరు బలహీనులు వాక్యం సెలవిస్తుండగా నా ప్రభు యవనస్తులు నా ప్రభు యవన ప్రాయంలో కాడి మోయుట శ్రేయస్కరము ఆశీర్వాదకరని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కాబట్టి నా ప్రభా యవన బిడ్డలందరినీ మీరు బలపరచును తండ్రి. యవన ప్రాయంలో ఉండగా నా ప్రభా అపవాదితో యుద్ధం చేయడానికి అపవాదిని నా ప్రభు ఇదిగో తండ్రి నా ప్రభా దాటుకుని నా ప్రభు వారు నా ప్రభు నీ యొక్క మార్గంలో నడుచుకునేటువంటి తగిన జ్ఞానమును నా ప్రభు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారు చదివేటువంటి ఎడ్యుకేషన్లో నా ప్రభు మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను రాజా. సండే స్కూల్ బిడ్డలను బట్టి నీకు వందనాలు. ఇది.